Hi friends, welcome to our channel. నేను మీ లావణ్య. అందరూ ఎలా ఉన్నారండి? ఎంతమంది అరుణాచలంకి వెళ్ళారో కమెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, గిరి ప్రదక్షిణ చేశాను. అసలు మా వారు ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నారు వెళ్దాం వెళ్దామని. ఇంత తొందరగా ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం ఉంటుంది మా పైన అనేసి అస్సలు అనుకోలేదు. ఎందుకంటే కొంతమంది ఏళ్ల తరబడి అనుకుంటున్నారంట, వెళ్ళలేకపోతున్నారంట. మేము ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలని, మొత్తానికి వెళ్ళాము. అసలు మామూలుగా లేదనమాట. మార్నింగే వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసాము. ఎలా చేసాము అనేది ఫుల్ వీడియోలో చెప్తాను. మొత్తానికైతే మేము చిత్తూరు నుంచి ఏలూరు వెళ్ళి, ఏలూరు నుంచి తిరువన్నమలైకి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏమని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్ చెప్తాను చూడండి. మేము రాగానే రూమ్ సెర్చ్ చేసుకున్నాము. ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. నాన్ ఏసీలో మేము ఎయిట్ హండ్రెడ్ అనమాట ట్వంటీ ఫోర్ అవర్స్కి తీసుకున్నాము. ఏసీ ఇంకా వేస్ట్ టూ థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇక్కడ లంచ్ టైం అయిపోయింది. మేము వచ్చే కొందరికి త్రీ అవర్స్ పట్టింది మాకు జర్నీ చిత్తూరు నుంచి తిరువన్నమలైకి. ఎండలు ఎక్కువ ఉన్నాయి, అసలు పిల్లల్ని వేసుకొని ఆ జర్నీ మామూలుగా లేదనమాట. ఎన్ని కష్టాలు పడినా మనం దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాము, కానీ దర్శనం మాత్రం ఎంత బాగా జరుగుతుందో. మనం మామూలుగా దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే కష్టాలు పడుకుంటూనే వెళ్తాం చూడండి, కానీ దర్శనం అయిన తర్వాత మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆ డేలో వచ్చేసిన తర్వాత రెస్ట్ చేసుకున్నాము. ఈవినింగ్ అలా లేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడికి వెళ్ళామన్నమాట గుండు కొట్టించుకోవడానికి. ఎందుకంటే మా వారు మా బాబు గుండు కొడతామని చెప్పేసి ఆల్రెడీ మొక్కున్నారు. నేను అసలు అనుకోలేదు మూడు కత్తెరలు ఇస్తానని. మామూలుగా సరేలే వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా అని చెప్పేసి అనుకున్నాం. ఆ గుడి లోపల కాలు పెట్టగానే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అసలు positive energies, forty four positive energies ఉంటాయన్నమాట. సూపర్గా ఉంటుంది అసలు. చూడండి, మా బాబు నేను కొట్టను కొట్టను అంటున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడే పై తల తడుపుకొని వచ్చి కూర్చున్నాడు. ఎంత చక్కగా కొట్టించుకుంటున్నాడంటే మా వారు కూడా కొట్టించుకుంటున్నారనమాట. అసలు కదలలేదు. ముందు అయితే ఏడ్చాడు కూడా, మమ్మీ నాకు వద్దు వద్దు అని. ఇక్కడ బాగా కొట్టించుకుంటున్నారు ఇద్దరు. తర్వాత నేను కూడా అనుకున్నాను, ఆ క్షణంలో నిర్ణయం తీసుకున్నాను అనమాట. గుండె ఎలాగో కొట్టము, మూడు కత్తెరలను ఇద్దామని చెప్పేసి మూడు కత్తెరలు ఇచ్చి వాళ్ళు చెప్పారనమాట, పోయి ఆ దేవుడికి నమస్కారం చేసుకోమనేసి. అక్కడ వెళ్ళి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళి సారీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాము. ఆ నైట్ అంతా రెస్ట్ తీసేసుకున్నాము. మార్నింగ్ టూ ఓ క్లాక్ అంతా లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు టైము త్రీ ఓ క్లాక్ కరెక్ట్గా అయిందనమాట. మేము ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని ఎంట్రన్స్లో బొట్లు పెట్టించుకున్నాం అనమాట. అసలు ఆ నామాలు పెడుతూ ఉంటే ఎంత బాగా అనిపించిందో నాకు. అక్కడ సాధువులంతా ఉంటారనమాట. పూజలు కన్నా కొబ్బరికాయలు కొట్టేసుకొని ఇట్లా వచ్చేసాము. ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది అనమాట. ఎనిమిది అష్టలింగాలు ఉంటాయి కదా, అక్కడ ఫస్ట్ ఇంద్రలింగం వస్తుంది. తర్వాత అగ్నిలింగము, యమలింగము, నైరుతి లింగము, వరుణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశాన్యలింగం. లాస్ట్ ఈశాన్యలింగం వస్తుంది అనమాట. పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళే దారిలో అంతా వినాయకుడు గుడి ఉంటుంది, అమ్మవార్ల గుడి ఉంటుంది, లింగాలు ఉంటాయి.
నందులు ఉంటారు. అసలు ప్రతి ఒక్క గుడి దగ్గర మీరు నిలుచుకొని దండం పెట్టుకుని ఆ దేవుడిని తలుచుకుని ఎంత బాగా అనిపిస్తుందో. పద్నాలుగు కిలోమీటర్లు మా చిన్నోళ్ళు నడిచారు. మినిమం అంటే మా బాబుని వన్ కిలోమీటర్ వరకు ఎత్తుకొని ఉంటామండి. అది అంత దూరం ఎత్తుకొని ఉంటాం మా బాబుని. ఫస్ట్లో చెప్పులు వేసుకున్నాడు, మళ్ళీ ఒక మీటర్ అంతా నడుచుంటాడు. మమ్మీ నాకొద్దు చెప్పులు అని చెప్పేసి తీసేసి వాడే నడిచాడు. మా పాప కూడా నడిచింది. అసలు ఆ దేవుళ్ళ అనుగ్రహం లేకపోతే వాళ్ళు అంత దూరం నడరు కదా. మామూలుగా ఒక కిలోమీటర్ నడిస్తేనే మమ్మీ నా కాళ్ళు నొప్పులు అనేస్తారు. వీళ్ళు అసలు ఎంత దూరం నడిచినా నాకు కాళ్ళు నొప్పులు లే ఉంది అని చెప్పలేదన్నమాట. లేదు లేదు అనేసి అంటున్నారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంచెం పెయిన్స్ వచ్చాయి, పాదాలు నొప్పి వచ్చాయి అన్నమాట. తర్వాత పెద్దగా ఏం నొప్పులు అనిపించలేదండి. వెళ్తూ ఉండే కొద్దీ రమణ మహర్షి గారి ఆశ్రమం ఉంటుంది, కొంతమంది మహర్షుల ఆశ్రమాలు ఉంటాయి, సమాధులు ఉంటాయి. తర్వాత ప్రతి నంది దగ్గర నిలుచుకొని నమస్కారం పెట్టుకొని వీలైతే మీకు టైం ఉంటే కూర్చొని ఒక రెండు నిమిషాలు ధ్యానం చేసుకోండి. అసలు ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుందంటే మన మైండ్ కూడా చేంజ్ అయిపోతుంది. ఆ దేవుళ్ళో మనం లీనమైపోయి ప్రదక్షిణలు చేసుకుంటూ పోతుంటే ఎటువంటి పెయిన్ రాదండి, చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి గుడి దగ్గర కొంచెం గేట్లంతా మూసేశారు. మేము మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేసాం కాబట్టి వెళ్తూ వెళ్తుంటే ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఓపెన్ చేసుకుంటూ వచ్చారనమాట మార్నింగ్. అసలు అక్కడ ఒక లింగాల దగ్గర మనం నిల్చుకొని వాళ్ళని మొక్కుంటూ ఉంటే అగ్నిలింగం అనేసి ఉంటుంది. అది కొంచెం లోపలికి ఉంటుంది అనమాట. ఇంద్రలింగం అయిన తర్వాత అక్కడ కూడా ప్రతి లింగమునికి దర్శించుకున్నాము. కానీ గేట్లు వేసేసారు కాబట్టి దూరం ఇంకానే దర్శించుకున్నాము. పిల్లల్ని తీసుకుపోయేది డేలో ఎండ ఎక్కువ ఉంటుంది, నడవలేము అని చెప్పేసి. ఇక్కడ చూడండి, మా పాప four months five months baby నుంచి హైదరాబాద్లోనే పెరిగింది. అసలు ఆవుల టచ్, కోళ్ళు, ఈ డాగ్స్ ఈ టచింగ్ ఏం లేదనమాట. ఆ అమ్మాయి భయపడుతుంది, మా బాబు కొంచెం అలవాటే. చూడండి ఎంత బాగా నందుల్ని అక్కడ కట్టేసేసి చూస్తూ వాళ్ళని టచ్ చేసుకుంటూ మొక్కుంటూ వెళ్ళామన్నమాట. అసలు చాలా బాగా అనిపించింది మాకైతే. ఎక్కడైనా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం లేకపోతే మనము అరుణాచలంలో అడుగు పెట్టమని చెప్పేసి అంటారు కదా, అది నిజమేనేమో. ఎందుకంటే అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఎంత ఎనర్జీ పాజిటివ్ అనిపిస్తుందో, మన మైండ్ సెన్సే మారిపోతుంది దేవుడిని తలుచుకుంటూ వెళ్ళామంటే. అక్కడెక్కడ మా వారు మా బాబుని ఎత్తుకోను, నేను కోసేపు ఎత్తుకొని ఇలా నడుచుకుంటూ వెళ్ళాము. తెల్లారుతూ ఉన్నది. మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసుకుందాం అనేసి ఫస్ట్లో అయితే అనుకున్నాము. కానీ క్యూ ఉన్నిందనమాట, ఒక కిలోమీటర్ అంత దూరము. మేము ఆ మోక్ష మార్గంలో అయితే వెళ్ళాము, కానీ వీడియోలు తీసుకోలేకపోయాము. ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నారు, తీసుకోలేకపోతున్నాము. ఎంత ఈజీగా వచ్చేసామంటే ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వీడియోలు తీసుకుని వస్తాము. ఇక్కడ వారాహి అమ్మవారు ఉన్నారు. ప్రతి లింగాల దగ్గర ఒక ప్రత్యేకత ఉంటుంది. మీరు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని అరుణాచలంకి వెళ్ళి అక్కడ చూడండి. మార్నింగ్ మేము చూడండి ఇక్కడ ఒక నందిలాగా ముఖం కనిపిస్తుంది చూడండి, అది రియల్గా ఎంత ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది అంటే. ఇంకొకటి మీరు ఆ గిరిని అబ్జర్వ్ చేశారంటే తొండం లాగా ఉంటుంది, ఏనుగు తొండం చూసారా అలా ఉంటుంది అనమాట. సేమ్ ఒక పక్క నంది, ఇంకొక ఇంకొక సైడ్ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ తొండం కూడా అలాగే కనిపిస్తుంది. వీలైతే అబ్జర్వ్ చేయండి, అసలు చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని కోనేరులు కూడా ఉంటాయన్నమాట. డేలో వెళ్తే మీరు ఫ్రీగా చూసుకోవచ్చు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని కొన్ని చూడలేము, అదే పనిగా వెళ్ళి ఒక రెండు మూడు రోజులు స్టే చేసి అవన్నీ చూసారంటే చాలా బాగా అనిపిస్తుంది. ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే నండూరి శ్రీనివాస్ గారు ఉన్నారు కదా, వాళ్ళు చాలా బాగా చెప్పారు. మేమైతే ఆ వీడియోలు చూసి ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా దర్శనాలు చేసుకొని, గేట్లు వేసేసారు కాబట్టి మేము బయట నుంచే మొక్కుకొని వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిన తర్వాత కూడా మోక్ష మార్గం దగ్గర నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అసలు అంత జనం ఉన్నారన్నమాట. ఇంతసేపు వెయిట్ చేసి కూడా మాకు చాలా ఈజీగా అలా దూరి ఇలా వచ్చేసామన్నమాట. చూడండి లాస్ట్లో కొన్ని కొన్ని లింగాల దగ్గరికి వచ్చామన్నమాట. వాయులింగం, కుబేరలింగం అట్లా వస్తూ ఉంటే నందులు ఉంటారనమాట బయట. అక్కడ నుంచి మనం కొండల్ని అంటే గిరిని కనుక చూసామంటే ఒక్కొక్క తావ కనిపించింది, ఇంకొకలాగా కనిపించింది అనమాట. ఇక్కడ చూడండి రమణ మహర్షి గారి ఫోటో. ప్రతి ఆశ్రమంలో ప్రతి గుడి పక్కల్లో రమణ మహర్షి గారి ఫోటో ఉంటుంది. దానికి కూడా ఒక ప్రత్యేకత ఉందంట. అసలు నండూరి గారు చెప్తూ ఉంటే మైమరిచిపోతాము, నిజంగా మనం అవన్నీ చూడాలి, దర్శించుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది. పద్నాలుగు కిలోమీటర్లు మనం ఎంట్రన్స్లో ఈ నంది ఫస్ట్ నంది కనిపిస్తారు. పక్కన కొన్ని కొన్ని గుళ్ళు, లింగాలు, ఇలా వినాయకుడి గుళ్ళు ఉంటుందన్నమాట. మామూలుగా ఉండదు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మన కోరికలు ఏదైనా ప్రదక్షిణలు చేసేటప్పుడు కోరికలు ఏమీ కొనుక్కు కోరుకోకుండా దర్శనానికి వెళ్ళేటప్పుడు కోరికలు కోరుకున్నారంటే వీలైనంత త్వరగా కోరికలు తీరిపోతాయండి. మాకైతే త్రీ టు ఫైవ్ డేస్ లోపల మా కోరిక తీరింది అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అసలు మామూలుగా లేదనమాట. లోపలికి వెళ్తూ ఉంటే ఇక్కడ తెలుస్తుంది చూడండి ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఎన్ని కోనేరులు ఉన్నాయి, అన్ని డీటెయిల్స్గా ఇక్కడ తెలుస్తుంది. గోపురాలు నాలుగు ఉంటాయి. రాజగోపురము, పేగోపురము, తిరుమంజన్న గోపురము, అమ్మని అమ్మని గోపురం అనమాట. ఆ గోపురాలు కూడా ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అసలు ఆ వీడియోస్లో ఆయన చెప్పేది వింటూ ఉంటే ఎంత చరిత్ర ఉందా, ఒక గుడికి ఇంత చరిత్ర ఉందా, ఒక్కొక్క దీనికి అంటే ఒక్కొక్క గోపురానికి ఇంత చరిత్ర, అక్కడ చిలుకల్లాగా కనిపిస్తుంది, దానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి వీడియోను చూడండి, మేము అన్నీ చూసాము, చాలా బాగా అనిపించింది. మేము వెళ్ళిన తర్వాత అసలు మాకెంత పాజిటివ్ ఎనర్జీ వచ్చిందంటే మైండ్ సెన్స్ మారిపోతుంది అనమాట. ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా అక్కడ పోతుందంట. ఆ గుళ్ళ దగ్గర మనం ప్రదర్శన చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేసుకునేటప్పుడు అంత బాగా అనిపిస్తుంది. లోపల నంది అనమాట, ఎంత బాగా దర్శనం ఇస్తున్నారు చూడండి. వీటిని ఇంకా లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు గిరిని చూస్తే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. డేలో మీరు అన్నీ చూడాలనుకుంటే డేలో వెళ్ళండి. ఇంకొకటి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనసులో ఏ ఆలోచన పెట్టుకోకుండా దేవుడి మీద భక్తితో ప్రదక్షిణ చేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మీ కోరికలు ఏమైనా ఉంటే కోరుకోండి, తొందరగా తీరిపోతాయి అనేసి నా నమ్మకం. ఎందుకంటే మాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాము. ఎంతమంది అరుణాచలంకి వెళ్ళారో కమెంట్ చేయండి. ఏదో నాకు తెలిసింది నేను చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.